శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం, నేర్చుకుందాం అనుకునే ప్రతి ఒక్కరికి నిత్య జీవన మార్గం మన వేమన పద్యం కార్యక్రమానికి శుభస్వాగతం. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన మన ప్రజాకవి వేమనగారి పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు నేర్చుకుందాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. ఎరుకలేని దొరల నెన్నాళ్ళు గొలచిన బ్రతుకలేదు వట్టి భ్రాంతిగాని, గొడ్డుటావు పాలు గోరితే చేపునా విశ్వదాభిరామ వినురవేమా. ఎరుకలేని దొరల నెన్నాళ్ళు గొలిచిన బ్రతుకలేదు వట్టి భ్రాంతిగాని, గొడ్డుటావు పాలు గోరితే చేపునా విశ్వదాభిరామ వినురవేమా. ఎరుకలేని దొరల నెన్నాళ్ళు గొలచిన బ్రతుకలేదు వట్టి భ్రాంతి కాని, గొడ్డుటావు పాలు గోరితే చేపునా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. ఎండిపోయిన ఆవును పాలు ఇవ్వమంటే ఏ విధంగా ఇవ్వదో, అట్లే తాను చేస్తున్న కష్టాన్ని గుర్తించలేని యజమాని వద్ద ఎంతకాలం పనిచేసినా కూడా వ్యర్థమే కదా అని ఈ పద్యం యొక్క భావం. ప్రస్తుత సమాజానికి ఈ పద్యాన్ని భావాన్ని అన్వయించుకుంటూ మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ప్రభుత్వ పాఠశాలలలో చదివే విద్యార్థుల కన్నా ప్రైవేటు కాన్వెంట్లలోనూ ప్రైవేటు విద్యా సంస్థలలోనూ చదువుతున్నటువంటి విద్యార్థులే మనకి సమాజంలో ఎక్కువ మంది కనిపిస్తారు. డబ్బున్నవారు తమ పిల్లల్ని కాన్వెంట్లో చదివించుకోగలరు. మధ్యతరగతి వారు అంటే ఎక్కువ శాతం మంది భార్యాభర్తల ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా తమ స్థాయికి మించి అప్పులు చేసి చిన్నతనం నుంచే కాన్వెంట్లలో పిల్లల్ని చదివించుకుంటున్నారు. ఇక దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి తల్లిదండ్రులు కూడా తండ్రి రిక్షా తొక్కుతూ, తల్లి కూలి పనులకు వెళ్తూ, లేదా ఇళ్లల్లో పాచి పనులు చేస్తూ తమ పిల్లలు ఉత్తమమైన చదువులు చదువుకుని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దబడాలి అనేటువంటి లక్ష్యంతో, అదేవిధంగా జీవితంలో సుఖపడాలి, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుని వారు సుఖపడుతూ తమను సుఖపెట్టాలి అనే కోటి ఆశలతో తమ శ్రమకు మించి పిల్లల్ని చదివించుకుంటున్నారు. అయితే కాన్వెంట్లలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల చేత 8 పీరియడ్లు కూడా ఖాళీ లేకుండా పాఠశాలకు వచ్చినప్పటి నుంచి వెళ్ళే క్షణం వరకు పని చేయిస్తున్నారు కాన్వెంట్ల యజమానులు, ఆ కాన్వెంట్ల స్థాపకులు. వారు పడుతున్న కష్టం ప్రభుత్వ పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు పడుతున్న కష్టం నిజానికి. అయినా సరే ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుల యొక్క ఒక్క నెల జీతంలో నాలుగో వంతు జీతం కూడా కాన్వెంట్లలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకు యాజమాన్యం ఇవ్వదు. అంత కష్టపడి కాన్వెంట్లలో ఉపాధ్యాయులందరూ తమ పూర్తి స్థాయి శక్తిని వినియోగించి ప్రతి విద్యార్థికి కూడా వారి స్థాయికి దిగి బోధించి ఆ కాన్వెంట్కి ఆ విద్యార్థికి ఎనలేని ఫలితాలు రప్పించడంలో కృషి చేస్తున్నారు. అయినా సరే ఆ ఉపాధ్యాయుల యొక్క కష్టాన్ని యాజమాన్యం గుర్తించదు, గుర్తించిన జీతం ఇవ్వదు. అలాంటి యజమాని దగ్గర పనిచేయడం వృధా కదా అంటున్నారు వేమన. కానీ తాను సంపాదించే ఆ 10,000 తన కుటుంబానికి వేన్నీళ్లకు చన్నీళ్లుగా ఉపయోగపడతాయని ఎంతో కష్టానికి ఓడ్చి ప్రైవేటు కాన్వెంట్ ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. ఉపాధ్యాయుడు శారీరక బలం కలిగి ఉన్నప్పటికీ కూడా విద్యార్థులకు బోధించేటువంటి సమయంలో ఓర్పు సహనం ఉపాధ్యాయునుల కంటే తక్కువగా ఉంటుంది ఏ కాన్వెంట్లో చూసినా. అందుకే మహిళా ఉపాధ్యాయులు అనగా ఉపాధ్యాయునుల శాతమే మనకు ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే స్త్రీలకు ఓర్పు, సహనము, క్షమాగుణం ఎంతో ఎక్కువ కాబట్టి. అధికారం చెలాయించేటువంటి స్థాయిలో ఉండేటువంటి పోస్టులలో మాత్రమే పురుషులు పనిచేస్తూ ఉంటారు కాన్వెంట్లలో. ఏ కారణం చేతనైనా ఉపాధ్యాయుడు కానీ ఉపాధ్యాయురాలు కానీ సరిగా పని చేయకపోతే 10 మంది మధ్య ఉన్నారని కూడా చూడకుండా వారిని పిల్లల ముందు కూడా దారుణంగా అవమానిస్తుంది యాజమాన్యం. సెలవులు కూడా ఇవ్వరు. అయినా కుటుంబ పోషణ కోసం, పిల్లల భవిష్యత్తు కోసం ఎందరో తల్లులు ఉపాధ్యాయునులుగా కాన్వెంట్లలో చేరి పనిచేస్తున్నారు. అలా పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయునులు అంటే చదువుకునేటువంటి డబ్బున్న విద్యార్థులకు కూడా లోకువే. ఈనాటి విద్యా విధానం ప్రకారం విద్యార్థులు ఎవ్వరినీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శారీరకంగా గాయపరచకూడదు. అది అలుసుగా తీసుకుని స్త్రీ ఉపాధ్యాయునులను ఎంతో హీనాతిహీనంగా మాట్లాడేటువంటి పిల్లలు కూడా ఈ రోజుల్లో కాన్వెంట్లలో కోకొల్లలు. అదే ఉపాధ్యాయుని స్థానంలో తమ తల్లే ఉంటే ఆ విద్యార్థులు అలా ప్రవర్తిస్తారా? మౌలిక విలువలు లేని చదువులు వ్యర్థం, మానవత్వాన్ని చూపించలేని చదువులు అంతకన్నా వ్యర్థం. అందుకే ఎంతో ఉన్నతంగా చదువుకున్న మొదటి 10 ర్యాంకుల పిల్లలు తాము జన్మించిన తమ జన్మభూమిలో తమ తల్లిదండ్రుల కష్టార్జితంతో చదువుకుని వెళ్ళి విదేశాలకు వెళ్ళి సేవలు చేస్తున్నారు. అంటే విత్తనం మన ఇంట్లో నాటుకుంటే పంట పక్కవాడు కోసుకుంటాడనమాట. ఎంత దౌర్భాగ్యం! ఈ పరిస్థితి అంతా ఎందువల్ల? విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర లక్షల రూపాయలు ఫీజులు తీసుకుని సందులకు సందులు తమ విద్యా సామ్రాజ్యాన్ని విస్తరింపచేసుకుని ఉపాధ్యాయులకు మాత్రం నెలంతా ఒక్క కూరతో అయినా సరిగ్గా భోజనం చేయగలిగేటువంటి జీతాన్ని యజమానులు ఇవ్వరు. అందుకే అటువంటి వారిని ఎండిపోయిన ఆవులతో పోల్చారు వేమన. ఎండిపోయిన ఆవును ఎంత కొట్టినా పాలు ఇవ్వగలదా? అలాగే తమ కష్టాన్ని గుర్తించని యజమాని దగ్గర పనిచేయడం ఏ సేవకుడికైనా వ్యర్థమే. కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము దాని యొక్క భావము యథాతథంగా మీకోసం. ఎరుకలేని దొరల నెన్నాళ్ళు గొలిచిన బ్రతుకలేదు వట్టి భ్రాంతిగాని, గొడ్డుటావు పాలు గోరితే చేపునా విశ్వదాభిరామ వినురవేమా. ఈ పద్యం యొక్క భావం యథాతథంగా, ఎండిపోయిన ఆవును పాలు ఇవ్వమంటే ఏ విధంగా ఇవ్వదో అదేవిధంగా తాను చేస్తున్న కష్టాన్ని గుర్తించలేని యజమాని వద్ద ఎంతకాలం పనిచేసినా వ్యర్థమే కదా అని భావం. ఈనాడు శ్రమదోపిడీ ఎక్కువగా విద్యా విధానంలో మాత్రమే జరుగుతోంది. అందుకే కాన్వెంట్లలో పనిచేసేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క పరిస్థితిని ఇందులో ప్రధాన అంశంగా తీసుకోవడం జరిగింది. ఇలా శ్రమదోపిడీ జరుగుతున్నటువంటి రంగాలు, వ్యవస్థలు మన దేశంలో ఇంకా చాలా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా తన కష్టానికి తగ్గ శ్రమ ఫలితాన్ని పొందని ఏ కార్మికుడైనా ఆత్మాభిమానంతో తమ సొంత వ్యాపారాలను ప్రారంభించుకుని తమ కష్టానికి తగ్గ ఆదాయాన్ని పొందుతున్నారు. అందులకు మనం ఎంతో సంతోషించాలి. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే ఈ పద్యము దాని యొక్క భావం చక్కగా నేర్చుకుని మీ తెలుగు ఉపాధ్యాయులు వారి ముందు గానం చేసి వారి యొక్క ఆశీస్సులు పొందండి. మళ్ళీ రేపటి కార్యక్రమంలో మరో మంచి ఆణిముత్యం లాంటి వేమన గారి పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.